Hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈ రోజు మన వెస్టీజ్ యొక్క అద్భుతమైన product ultra swab floor cleaner దాని యొక్క డెమో చూపించబోతున్నాను. సో ఇది మన వెస్టీజ్లో దొరికే అల్ట్రా స్వాబ్ ఫ్లోర్ క్లీనర్ అనమాట. తర్వాత వచ్చేసి ఇది ఎలా పనిచేస్తుంది అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నా. ముందు ఈ గ్లాసులలో నీళ్లు పోసుకుంటున్నాను నేను. సో డెమో చూపించడానికి, ఇది ఫ్లోర్ ఏ విధంగా క్లీన్ చేస్తుంది అని చూపించడానికి నేను ఈరోజు మీ ముందు డెమో చేయబోతున్నాను. సో ఇది మన వెస్టీజ్ ప్రోడక్ట్, ఇది మార్కెట్లో దొరికే ఫ్లోర్ క్లీనర్ అనమాట ఇది. తర్వాత ఈ వాటర్ చూస్తున్నారు కదా, సో ఈ వాటర్ని దీంట్లో ఫ్రెష్ వాటర్ని డర్టీ చేయడానికి నేను కొంచెం దీంట్లో ఉజాలా అనేది కొంచెం మిక్స్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ ఉజాలాని నేను మిక్స్ చేస్తున్నాను. సో ఈ రెండు ఇప్పుడు దీంట్లో కలిపేశాను. సో రెండు ఈక్వల్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక మార్కెట్లో దొరుకుతున్న ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఇది బాగాలేదు అనట్లేదు, కానీ వెస్టీజ్లో దొరికే ప్రోడక్ట్ ఇంకెంత బాగుంది అనేది నేను చూపించడానికి దీన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు చూస్తున్నట్లయితే మనకు ఈ మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ నేను ఆల్మోస్ట్ ఈ మూత నిండా వేయడం జరుగుతుంది. మీకు కనిపిస్తున్నట్టుంది, ఇది మూత నిండా దీంట్లో పోస్తున్నాను. ఇది మన వెస్టీజ్లో దొరికే అల్ట్రాసాబ్. సో దీంట్లో గిట్ట నేను కొంచెం మీరు చూసినట్లయితే ఎంత ఉంది చూస్తున్నారు కదా, జస్ట్ కొంచెం వేస్తున్నాను దీంట్లో. ఈ రెండు వేయడం జరిగింది. ఇప్పుడు ఏది బాగా క్లీన్ చేస్తుందో ఒకసారి మనం చూద్దాం. దీన్ని మిక్స్ చేస్తున్నాను నేను, దీన్ని కూడా మిక్స్ చేయడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే ఒకసారి క్లియర్గా చూడొచ్చు మీరు. సో ఇది మార్కెట్ ప్రోడక్ట్, ఇది వచ్చేసి వెస్టీజ్ ప్రోడక్ట్. సో ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీన్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. సో ఇది బ్యాక్టీరియా వైరస్ని చాలా బాగా క్లీన్ చేస్తుంది. సో ఇది వచ్చేసి నూట ఎనభై ఆరు, మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ ఇంచుమించు నూట పదహారు రూపాయలు ఉంటుంది. రేట్లో పెద్ద వేరియేషన్స్ ఎక్కువ డిఫరెన్స్ అయితే లేదు, కానీ ఇది మార్కెట్ ఇది ఎంత బా ఎంత కొంచెం వేసినాక ఎంత బాగా పనిచేస్తుంది మీరు చూశారు. సో ఎవరైతే వీడియో పంపిస్తున్నారో వాళ్ళ ద్వారా ఈ ప్రోడక్ట్ మీరు తీసుకొని వాడవచ్చు. అవసరం అనుకుంటే దీన్ని ఒక బిజినెస్ రూపంగా తీసుకొని బిజినెస్ కూడా చేసుకోవచ్చు. వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి. Thank you, wish you wealth.